gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం రుద్రాక్షమాలను ఏ విధంగా ఉపయోగించాలి అని మల్లేష్ గారు అడిగారు. దానికి సమాధానము, విశేషమైన పర్వదినాల్లో మాత్రమే కాదు, అనునిత్యం ఆదిదేవునికి పూజాభిషేకాలు నిర్వహించే భక్తులు ఎంతో మంది ఉన్నారు. సదాశివుణ్ణి సేవించేవారు రుద్రాక్షధారణ చేసినట్లయితే ఆ పూజ వలన పరిపూర్ణమైన ఫలితం లభిస్తుందని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. రుద్రాక్షను ధరించడమనేది పరమశివునికి అత్యంత ప్రీతికరమైనది. ఒక్కో రకమైన రుద్రాక్షను ధరించడం వలన ఒక్కో విశేషమైన ఫలితం లభిస్తుంది. అందువలన మనోభీష్టాన్ని పట్టి ఆయా రుద్రాక్షలను ఎంచుకొని తగిన మంత్రాన్ని పఠిస్తూ ఆ రుద్రాక్షను ధరిస్తుంటారు. ఈ నేపథ్యంలో ఆరోగ్యం, ఆయుష్షు, ఐశ్వర్యం, విజయం ఇలా వివిధ రకాల కోరికలను నెరవేర్చుకునేవిగా రుద్రాక్షలు చెప్పబడుతున్నాయి. ఇక మనసులో ఉన్న కోరిక ఏదైనా అది నెరవేర్చేదిగా ద్విముఖీ రుద్రాక్షి అని స్పష్టంగా చెప్పబడుతోంది. రెండు ముఖాలు కలిగిన ఈ రుద్రాక్ష పాలకుడు చంద్రుడు కాబట్టి దీనిని సోమవారం రోజున ధరించడం మరింత మంచిదని చెప్తారు. ఈ రుద్రాక్షను ధరించడం వలన మానసిక ప్రశాంతతతో పాటు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. చెడు అలవాట్లను, చెడు ఆలోచనలను ఈ రుద్రాక్ష దగ్గరికి రానివ్వదు. ఆపదల బారిన పడకుండా కాపాడుతూ ఉంటుంది. ఇక మనసులోని కోరిక ఏదైనా అది ఈ రుద్రాక్ష ప్రభావం వల్ల నెరవేరుతుంది. ఇక ఏ రుద్రాక్ష అయినా దాన్ని ధరించిన వారు పవిత్రతను పాటిస్తూ నియమనిష్టలతో వ్యవహరించినప్పుడు మాత్రమే అది ఆశించిన ఫలితాలను ఇస్తుందనే విషయాన్ని మర్చిపోకూడదు. ఇక రుద్రాక్షితో జపం చేయాలి అనుకున్నవారు గురువు వద్ద మంత్రోపదేశం తీసుకోవాలి. నూట ఎనిమిది సార్లు తగ్గకుండా రెండు పూటలా జపం చేయాలి. గురువు చెప్పిన ప్రకారం తులసి పూసలు కానీ రుద్రాక్ష పూసలు కానీ వాడవచ్చు. సామాన్యంగా ఆడవారు రుద్రాక్షను వాడరు. ఏది ఏమైనా గురువు మాటే ముఖ్యం. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీరామ రక్ష సర్వజగత్ రక్ష.